లే వీరా, కాదులే, ఇంటికాడ ఫంక్షన్ పెట్టుకున్నా రానే రాలేదు. నువ్వు చిన్నప్పటి నుంచి నువ్వే రాకపోతే నాకు ఎవరు వస్తారా ఎంట?
కాదేదో పొద్దునే కొంపకాడికి ఏమో రమ్మన్నావు, ఏమన్నా ఇంత మేసే కన్నా మేతన్న చేసేస్తున్నావులే.
ఆ. ఏ బాగా ఉప్మా చేపిస్తున్నట్లే రవ్వుతోనా?
ఉప్మా ఏందిలే ఉప్మా, ఏదన్నా మన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని మిర్చి చేపిస్తే ఎట్లుండదా?
కాదులే వీరా, మన ఊర్లో నా అంగిట్లో యాటిపైన బొరుగులే బాలేరా, బొటుకు బొటుకు తుమ్ము తుమ్ము. ఆ బొరుగులు చూస్తే తినబుద్ధే కాదురా, ఒగ్గానే చెప్పబుద్ధి కదా.
లే మన ఊర్లో ఒక బొరుగులంగడి పెట్టినారా, మాదారని.
ఆ, ఆ, ఆ,
ఎట్లుంటో తెలుసా? దీపం గుర్తు.
చాలు.
ఊరినే ఆ బొరుగులతో ఉగ్గాని చేసినామనుకో బంధువులందరూ మామా నేను మీ ఇంటికి వస్తా, మామా నీ ఇంటికి వస్తా అనాల, అట్లుంటది.
ఆ, అంత బాగుంటాయా బొరుగులకు కానీ?
ఆ యాడ కాదా మన మటన్ బైలో, యాడ కాదులే, మన మటన్ బైలో టీ స్టాల్ కానుకొని ఈ పక్క మరి చెనక్కాయలు చున్నా చూడు, దానికేనాపా ఇట్లా చక్కగా పోతా అంటే ఈ పక్క సైడ్ కనిపిస్తుందప్ప నీకు అప్పుడే.
దాని మధ్యలోకి పోతే అయిపోయి కదా. ఆ,
మాదారు రా చూపిస్తారా బొరుగులు ఎట్లుంటాయిరా, రని ఎక్కరా.
ఆ.
Hi friends, welcome to comedy shop blogs. ఈరోజు విశేషం ఏమిటంటే మీకోసం అయితే నేను మదార్ బొరుగుల అంగడి అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. ఫ్రెండ్స్, మన రాయలసీమలో టిఫిన్ అంటే ఉగ్గాని బజ్జీ చాలా ఫేమస్. ఉగ్గాని చేయాలంటే మాత్రం మంచి బొరుగులు ఉండాలి. మంచి బొరుగులు ఉంటే ఆ ఉగ్గాని కథే వేరే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఉరవకొండలో చక్కటి బొరుగుల కోసం మీరు మాదార్ దీపం గుర్తు గల బొరుగుల అంగడి అయితే మీకోసం అయితే ఉంది. ఇది ఎక్కడో కాదు, మఠం వెళ్ళే రూట్లో టీ స్టాప్కి పక్కన ఈ పక్క చెనక్కాయల జున్న ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది అనమాట. దీపం గుర్తు గల మాదార్ బొరుగుల అంగడి.
దీపం గుర్తా?
భలే ఉంటుంది బోరా మసాలా కానీ ఒగ్గని అయితే స్పెషల్ గా ఉంటుంది. ఈ రాయలసీమలో ఇలాంటి గుర్తుండే దీపం ఉండేదే దిక్కుల ఒగ్గాని A1 ఉంటుంది. ఆ.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ బొరుగుల అంగడి ఎక్కడో కాదు, మనం మఠం బయలుకు వెళ్ళే రూట్లో ఆ టీ స్టాల్ పక్కనే ఉంటుంది. తర్వాత ఈ పక్క చెనక్కాయల జున్నా ఉంది కదా, దాన్ని ఆనుకునే ఈ మాదార్ బొరుగుల అంగడి అయితే ఉంటుంది. వీళ్ళ గుర్తు వచ్చేసి దీపం గుర్తు అనమాట. ఫ్రెండ్స్, మరి మీరు వివాహ శుభకార్యాలకు కానీ, వివిధ ఫంక్షన్లకు కానీ, హోటల్స్కి కానీ మీరు ఉగ్గాని చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ బొరుగులు అన్నటువంటి వాడండి. ఉగ్గాని అన్నటువంటిది చాలా మెత్తగా చక్కగా వస్తుంది.
ఫ్రెండ్స్.
మీకైతే ఈ బొరుగుల అంగడి నంబర్ అయితే ఇస్తాను, మీకు ఆర్డర్ పైన సప్లై చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఒకసారి ఈ అంగడిని విజిట్ చేయండి.